హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel. నేను మీ కావ్య. శ్రావణ మాసం కదండి, అందరి ఇంట్లోని క్లీనింగ్ అయిపోయాయా? నేను ఒక వీడియోలో చెప్పాను కదా ఇంకా క్లీనింగ్ అయితే అవ్వలేదని చెప్పి. ఈ రోజు అయితే క్లీనింగ్ బ్లాగ్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. అమాస అయిపోయిన తర్వాత అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఆ రోజు నుంచి స్టార్ట్ చేసి ఈ రోజు అయితే లాస్ట్ డే అనమాట. ఆ లాస్ట్ డే వచ్చేసి ఫినిషింగ్ టచ్ అనమాట. అంటే నార్మల్గా కర్టెన్స్ ఇంకా సోఫా సెట్ కవర్స్ ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేయడం అనమాట. ఇంకా దులుపుడు అవన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. వచ్చేసి ఇంకా నార్మల్ థింగ్స్, ఇంకా ఆ కర్టెన్స్ అవన్నీ తీసేసాక మిషన్లో అయితే పెట్టేస్తున్నాను. కం మీరు క్లీనింగ్ కంప్లీట్ చేసేసుకున్నారా? నాకైతే లేట్ అయిపోయిందండి, ఇప్పుడైతే చేసుకుంటున్నాను. కొత్తగా ఉన్న ఛానల్కి వచ్చారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేసేయండి. మీకు కనుక కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేసుకోండి. ఈ రోజు బ్లాగ్లో రెసిపీస్ ఏమీ షేర్ చేయడం లేదు, నార్మల్గా క్లీనింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. బ్లాగ్ అయితే ఫుల్గా చూసి ఎక్కడ స్కిప్ చేయకండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. లాస్ట్లో అయితే ఒక రంగోలీ వీడియో కూడా మీకు షేర్ చేశాను. ఇంక ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఫ్లవర్స్ అన్నీ చెప్పేసి ఇలాగ బ్రష్తో క్లీన్ చేస్తేనే నీట్గా అవుతాయండి. ఇవైతే నేనైతే ఇప్పుడు వాషింగ్ అయితే వేసేస్తాను. నార్మల్గా మనం ఇలాగే వాషింగ్ వేసేసామనుకోండి, దాంట్లో ఉన్న డస్ట్ దానికే ఉండిపోతుంది అనమాట. ఇంకొకసారి దులిపేసుకొని మనం వాషింగ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఈ బ్రష్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చిన్న చిన్న కార్నర్స్ కూడా బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట. నేను మంత్లీ మంత్లీ క్లీన్ చేస్తాను కాబట్టి అంత డస్ట్ ఏం అవ్వలేదు. నార్మల్గా పై పైన అలా తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా వంటగదిలో అయితే చెప్పనవసరం లేదు, ఇంకా స్టార్ట్ చేయలేదని చెప్పాను కదండి. ప్రతి గిన్నె స్పూన్తో పాటు అన్నీ కడుగుతానన్నమాట. అంటే నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి కదా. శ్రావణ మాసం అంటే చాలా, అంటే అమ్మవారికి ఎంత ఇష్టం అంటే క్లీన్నెస్ అనేది దీని ద్వారా మనకు అర్థమవుతుంది. సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అయిన తర్వాత, అంటే శ్రావణ మాసం స్టార్ట్ నుంచి కూడా వర్షాలు పడుతూ ఉంటాయి కదా. ఈ వర్షాల టైంలో మనం ఎక్కువ ఇంట్లోనే ఉంటూ ఉంటాము. ఇంట్లో బ్యాడ్ స్మెల్ ఇలాగా ఇంకా ఈగలు దోమలు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. మనం ఇలాగ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అవి ఎక్కువ రావు. ఇంకా బూజులు అవి కూడా ఎక్కువ పట్టేస్తుంటాయి. బయటంతా వర్షం పడుతూ ఉంటుంది కదా, ఇంకా ఇన్సెక్ట్స్ ఇలాగా అన్నీ ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అందుకే ఈ టైంలో దులుపుకున్నాం అనుకోండి, అంటే క్లీన్ చేసుకుంటే ఏమీ ఇన్సెక్ట్స్ అవి ఏమీ రాకుండా నీట్గా ఉంటారని చెప్పేసి సైంటిఫిక్ రీజన్గా పెద్దవాళ్ళు ఫస్ట్లోనే మనకి ఇలాంటి అలవాట్లన్నీ అలవాటు చేశారనమాట. ఆలోచిస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈ క్లీనింగ్, ఓసిడి అనేవి ఏమీ పెద్ద మ్యాటర్ ఏం కాదండి. ఇవి ప్రత్యేకంగా మనం ఆరోగ్యంగా ఉండడానికి, మన మైండ్ పీస్ఫుల్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది అంతే.
ఇంకా మనం అలాంటి వాతావరణం అంటే క్లీనింగ్ వాతావరణం ఇంకా మంచిగా ఉన్న వాతావరణంలో ఉంటు ఉంటే మన హెల్త్ ఇంకా మంచిగా బ్రీత్ అనేది బాగా అవుతుంది. మంత్లీ ఒకసారైనా లేడీస్ కానీ ఇంట్లో ఎవరైనా ఇలా చేస్తే వాళ్ళకి ఫిజికల్గా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. స్పెషల్గా జిమ్స్కి ఇంకా జాగింగ్కి ఇవి ఏమీ వెళ్ళని అవసరం లేదు. ఇంట్లో కింద కొంగి పై కొంగి, పైన దులిపి కింద దులిపి ఇలాంటి ఎక్సర్సైజ్లే చాలన్నమాట. స్పెషల్గా ఎక్సర్సైజ్లు ఇంకా ఏమీ అవసరం లేదు. తుడిచేటప్పుడైతే మనం వంగుతాము, తుడుస్తాము. మాప్ పెట్టేటప్పుడు కూడా నీట్గా కింద అంతా తుడుస్తూ ఉంటాం కదా. ఇక్కడే నార్మల్గా ఎక్సర్సైజెస్ ఇంకా జిమ్ చేసే బరువులు ఇవన్నీ అయిపోతాయి అన్నమాట. మధ్యలో ఏమన్నా అడ్డు వస్తే తీసి పైకి పెట్టడము అలాంటివి చేస్తూ ఉంటాం కదా. అలాంటి లిఫ్ట్ చేయడం వల్ల మనకి ఫిజికల్ స్ట్రెంగ్త్ ఇవన్నీ బిల్డ్ అవుతాయి అన్నమాట. ఇంకా క్లీనింగ్ విషయానికి వెళ్ళిపోతే ముందుగా సోఫా సెట్, కర్టెన్స్ ఇవన్నీ తీసి వాషింగ్ మిషన్లో పెట్టేశాను కదండి. ఇంక ఇక్కడ వచ్చేసి తుడిచేస్తున్నాను అనమాట. ఒకసారి మనం డస్ట్ క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మాప్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను ప్రతి వీక్ అంటే ప్రతి లక్షవారం చేసుకునే క్లీనింగ్ వ్లాగ్ ఇంకా దేవుడి గదిని ఎలా క్లీన్ చేసుకుంటానో ఏంటి అనేది ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, చూడండి. ఎవరికైనా మోటివేషన్గా ఉంటుందని చెప్పేసి ఇలాంటి క్లీనింగ్ వ్లాగ్స్ అనేవి తీస్తూ ఉంటానన్నమాట. మీకు ఎలాంటి వ్లాగ్స్ నచ్చుతాయి అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. క్లీనింగ్ వ్లాగ్సా లేకపోతే డైలీ వ్లాగ్సా లేకపోతే నేను చేసే రెసిపీ వ్లాగ్స్ కావాలా, ఏ వ్లాగ్స్ కావాలనేవి నాకైతే కామెంట్ చేయండి. అవైతే ఎక్కువ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. ఇంకా లోపలంతా క్లీన్ అయిపోయింది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి బయట కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. బయట మనం లైట్ వేసి ఉంచుతాం కదా నైట్ అంతా, ఇక్కడ దోమలు ఇంకా బల్లులు తిరుగుతూ ఉంటాయి కదండి. ఇలాగ మనం క్లీన్ చేసుకుంటే మ్యాక్సిమం బల్లులు రాకుండా ఉంటాయి అన్నమాట. నైట్ టైం లైట్లు వేసేటప్పుడు దాని దగ్గరికి వచ్చే పురుగులు తినడానికి బల్లెలు వస్తూ ఉంటాయి. మనం ఇలా క్లీన్ చేసుకుంటే మ్యాక్సిమం బల్లెలు కూడా రా రావన్నమాట. ఎక్కడైతే లైట్లు ఉండి పురుగులు ఉంటాయో అక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట. మనం ఇలా క్లీన్ చేసుకుంటాం కాబట్టి మన ఇంటికి మ్యాక్సిమం రావు. ఇంకా తుడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. బయట కూడా ఒకసారి ఇలా తుడిచేసుకున్నాను అనుకోండి, నీట్గా అయిపోతుంది.
ఇంకా అంతా డస్టింగ్ అంతా అయిపోయాక ఇక్కడ వచ్చేసి మాప్ కూడా పెట్టేసుకుంటున్నాను. నేనైతే మాప్ అయితే ఎవ్రీ కార్నర్ అంటే సోఫా సెట్ కింద, టీ పై కింద, ఇంకా ఎవ్రీ కార్నర్ కింద అయితే తుడుచుకుంటానన్నమాట. అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. లేకపోతే చిన్న డస్ట్ చూసినా కూడా తుడిచేసిన తర్వాత ఇంకా నీట్ అవ్వలేదు అనే మైండ్ సెట్తో ఉండిపోతానన్నమాట. ఇంకా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక మంచిగా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తే అదొక హ్యాపీనెస్. మన ఫేస్లో కూడా గ్లో వస్తుందన్నమాట. ఇంకా హౌస్ అంతా క్లీన్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా మంచిగా హెడ్ బాత్ చేసేస్తే చాలా మైండ్ ఫ్రెష్ ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడైతే ఇలాగ డీప్ క్లీన్ చేస్తానో అప్పుడైతే ఖచ్చితంగా హెడ్ బాత్ చేసేస్తానండి. ఎందుకంటే దుమ్ము అలాంటివన్నీ మన హెయిర్ మీద పడతాయి కదా, అవే కొంచెం డాండ్రఫ్ రావడానికి అలాంటి అవకాశం ఉంటుందన్నమాట. నేనైతే ఇలాగ నార్మల్గా క్లీన్ చేసేసుకొని ఇంక ఇప్పుడు వచ్చేసి టిఫిన్ తినేయాలి. బయట అయితే ముగ్గు అయితే పెట్టలేదండి, క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, తర్వాత చేద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే చిన్న రంగోలీ అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి.
క్లీనింగ్ అయిపోయాక ఇలాగా ఒక ధూప్ స్టిక్ వెలిగిస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి టీవీ చూస్తూ టిఫిన్ తినడం అనమాట. ఇదండి ఈరోజుటి బ్లాగ్. మీకు ఎక్కడైనా బోర్ అనిపించిందా లేకపోతే నచ్చిందా అనేది నాకైతే కామెంట్ చేసేయండి. ఇలాంటి క్లీనింగ్ వ్లాగ్స్ మీకైతే మోటివేషన్గా ఉంటాయా లేదా అనేది కూడా నాకైతే చెప్పండి. మళ్ళీ ఒక చక్కటి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళకైతే చాలా thanks అండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసుకోండి. బాయ్ అండి. Thanks for watching.